అందరికీ నమస్కారం. ఈరోజు కథ నిన్నే ఇష్టపడ్డాను part eight. రచించిన వారు మీనా కుమారి గారు. యోగేంద్ర డాబా మీద పడుకొని నవ్వుకుంటూ ఉన్నాడు. మొత్తానికి అక్క భలే అమ్మాయి, బావను ఫ్లాట్ చేసేసింది. అవినాష్ బావకు ఇప్పుడు అక్కే ప్రపంచం అని నవ్వుకుంటూ ఉన్నాడు. నానమ్మ మనవరాలి కొత్త కాపురం చూడడానికి కూతురు ఇంటికి వెళ్ళింది. అక్క పెళ్లి జరిగిపోయినప్పుడు అమ్మ నాన్న ముఖాల్లో ఆనందం చూస్తే చాలా సంతోషం కలిగింది. ఒక పెళ్ళి అంత ఆనందాన్ని ఇస్తుంది. కానీ అదే పెళ్లి తర్వాత ఎందుకు అన్ని అనర్థాలు తెచ్చిపెడుతుంది కొన్ని ఇళ్లలో? అవగాహన లేకుండా ఉంటున్నారు. మూడు నెలలు చాలా మత్తులో ఉంటారు కాబోలు కొత్త పెళ్లి కొడుకులు. ఆ తర్వాతే బావతో మాట్లాడాలి వివరంగా అని నవ్వుకుంటున్నాడు యోగేంద్ర. సాయంత్రం సంధ్యా సమయం. ఆకాశం ఎంతో ప్రశాంతంగా ఉంది. తను ఎంతో ఇష్టంగా పెట్టుకున్న పూల కుండీలోని చెట్లకు కొత్తగా మొగ్గలు వచ్చి పువ్వులు పూచాయి. ఒకసారి పైకి లేచి పక్క స్థలంలో పశువుల కొట్టం వైపు చూశాడు. హాయిగా ఆహారాన్ని నెమరు వేసుకుంటూ ఉన్నాయి పుట్టిన దూడ. వాళ్ళ అమ్మ దగ్గర పడుకొని ఉంది. పక్కనే స్థలం ఖాళీగా ఉండడంతో పశువులకు షెడ్ లాగా వేశాడు యోగేంద్ర. వాళ్లకు ఉన్న ఆవులను అక్కడ కట్టేశారు. ఆ పక్క రెండు మూడు ఇళ్ల వాళ్ళు ఆవు పాలు కావాలని చాలా ఖరీదుకే తీసుకొని వెళ్తున్నారు. నిజంగా మామయ్య చాలా మంచివారు. ఇంతటి గొప్ప ఇంట్లో ఉండడం సాధ్యమా? పైగా పశువులు ఉండడానికి కూడా ఆ పక్కగా ఖాళీ స్థలం అమెరికాలో ఉంటున్న ఎన్నారైలు కొనిపెట్టుకున్నారు. చాలా సంవత్సరాలు ఆవులకు ఇబ్బంది ఉండదు అని కూడా ఆలోచించారు. ఇటువంటివి కలలో కూడా ఊహించని విషయాలు. అనుకుంటే అది అసాధ్యం కాదు అని నిరూపించారు మామయ్య. నిజంగా ఆ ఇంటిపై నుండి చూస్తుంటే అన్నీ చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి. దగ్గరలో గుడి వాతావరణం ఎంతో హాయిగా అనిపిస్తుంది. ఉదయాన్నే పైకి వస్తే చక్కటి సుప్రభాతాలు చాలా బాగుంటాయి. ఈ ఇల్లు కట్టించిన వారు దేవాలయాలు, స్విమ్మింగ్ పూల్స్, హాస్పిటల్, బడులు, కాలేజీలు, బజార్లు ఒకటేమిటి అన్ని ఫెసిలిటీస్ కల్పించారు అనుకుంటూ అలాగే ఆకాశంలోకి చూసి కళ్ళు మూసుకుంటే అతని మనసులోకి తన్మయి వచ్చింది. వయస్సు మహా అల్లరిది. బుద్ధిగా ఉన్న అబ్బాయి మనసులో కూడా అల్లరి ఊహలను రేకెత్తిస్తుంది. తన్మయిని ఉడికిస్తూ ఉంటే చాలా బాగుంటుంది. అలిగిన ఆ ముఖం బాపు బొమ్మలా అనిపిస్తుంది. ఎదురుగా అల్లరి చేసే అందం. అందంగా ముస్తాబై ఉంటే రవివర్మ చిత్రంలా ఉంటుంది అని మనసులో అనుకుంటూ కళ్ళలో తన్మయి రూపాన్ని ఊహించుకుంటూ ఉన్న యోగేంద్ర ఏదో శబ్దానికి కళ్ళు తెరిచాడు.
కొత్త ఇల్లు, కొత్త పనులు, కొత్త ఆలోచనలు. అబ్బాయి మనసు ఇక్కడ ఉన్నట్లు లేదు అంటున్న తన్మయి ఎదురుగా నిలబడింది. వెంటనే సర్దుకొని పైకి లేచాడు యోగేంద్ర. అతని ఊహల్లో ఉన్న తన్మయి కళ్ళ ముందుకు వచ్చింది. ఎంత బావుంటుందో బ్లాక్ అండ్ వైట్ డ్రెస్లో. మరింత అందం కొట్టొచ్చినట్లు కనిపిస్తుంది. పొడవాటి కురులు వదిలేస్తుంది తనను తాను సర్దుకొని. ఏమిటి తన్మయి అంటూ నవ్వాడు యోగేంద్ర. చాలా బిజీ అయిపోయారు కదా అండి. మీరు కొత్త ఇంట్లోకి చేరిపోయారు. మీ అక్క పెళ్లి చేసేశారు. బాధ్యతలు తీర్చుకుంటున్నారు మరి అంటూ నవ్వింది తన్మయి. బాధ్యతలు ఉన్నాయి నేను ఎందుకు తీర్చుకుంటున్నాను? నాన్నగారు చేస్తున్నారు అన్నాడు నవ్వుతూ యోగేంద్ర. అంత లేదులే. మీ అక్క పెళ్లి కుదరడంలో మీ తెలివి చాలా ఉంది అని అమ్మమ్మగారు నాకు చెప్పారు అంటూ నవ్వింది తన్మయి. నానమ్మ చెప్పిందా అంటూ నవ్వాడు యోగేంద్ర. ఊరికే చెప్పలేదులే. నానమ్మకు ఇష్టమైనవన్నీ వండి తీసుకొచ్చి తినిపించి మరీ నిజం తెలుసుకున్నాను అంటూ నవ్వింది. అబ్బా మా నాన్నగారు, అమ్మ పొగడ్తలు అంటే ఇక మీ గురించే అని నవ్వేసింది తన్మయి. మీ గురించి అన్ని రహస్యాలు అమ్మమ్మ నాకు చెబుతూ ఉంటారు అంటూ నవ్వింది తన్మయి. అవునా అంటూ నవ్వుతూ యోగేంద్ర. మరి ఒక విషయం చెప్పడం మర్చిపోయినట్లు ఉంది. అక్క పెళ్లిలో నాకు వేరే సంబంధం వచ్చింది అన్నమాట చెప్పిందా అన్నాడు చాలా అల్లరిగా మనసులో నవ్వుకుంటూ యోగేంద్ర. చటుక్కున పైకి లేచి ఏం మాట్లాడుతున్నారు మీరు అన్నది కాస్త సీరియస్గా తన్మయి. అదే నాకు సంబంధం వచ్చింది. అమ్మా నాన్నలకు కూడా నచ్చింది అన్నాడు యోగేంద్ర. మీ నానమ్మకు నచ్చిందా అన్నది చాలా గడుసుగా కోపంగా తన్మయి. నానమ్మకు తప్పేదేముంది? అమ్మా నాన్నల ఇష్టం ఉండాలిగా అన్నాడు మరింత అల్లరిగా యోగేంద్ర. అవును పాపం మీ పెళ్లి దగ్గరకు వచ్చేవరకి అమ్మానాన్నలు గుర్తుకు వచ్చారా అన్నది కోపంగా తన్మయి. నువ్వేమో చిన్నప్పటి నుంచి నాకు ఫ్రెండ్ వి. నీకు చెప్పకపోతే ఎవరికి చెప్పను తన్మయి. వాళ్ళది చాలా కలిగిన కుటుంబమట. పెళ్లి చేసుకుంటే ఐదు కోట్లు ఇస్తారంట అన్నాడు లోలోపల నవ్వుకుంటూ యోగేంద్ర. మరింకేం పిల్ల రంగులోనూ రూపంలోనూ మందంగా ఉండి ఉంటుంది అన్నది కోపంగా తన్మయి. లేదు బాగానే ఉంది అన్నాడు యోగేంద్ర నవ్వుతూ. ఏమిటి పెళ్లి చూపులు కూడా జరిగిపోయాయా అన్నది తన్మయి. అది పెళ్లి చూపులో ఏమో తెలియదు. పెళ్లి జరిగిపోయిన తర్వాత గుడిలో చూశాను అన్నాడు యోగేంద్ర.
మీకు డబ్బు ముఖ్యమా? అన్నది తన్మయి. అవును నాకు ముందు తెలియలేదు డబ్బు ఎంత అవసరమో. ఇప్పుడు ఈ ఫ్లాట్ లోకి చేరాక డబ్బులు ఎంత అవసరమో, అది ఎంత ఆనందాన్ని ఇస్తుందో తెలుస్తుంది ఇప్పుడిప్పుడే అన్నాడు యోగేంద్ర మనసులో కొంటెతనంతో పైకి మాత్రం గంభీరంగా ఉంటూ. చాలా గొప్పవాడివి. నాక్కూడా ఒక సంబంధం వచ్చింది. అబ్బాయి చాలా అందంగా ఉన్నాడు. పైగా కోటీశ్వరుడు. మీ అమ్మాయి కావాలి చాలా బాగుంది. కానీ కట్నం అక్కర్లేదు అన్నాడట నాన్నగారితో అన్నది మూతి మూడు వంకర్లు తిప్పుతూ తన్మయి. నిన్నే ఇష్టపడ్డాను అన్నాడు సడన్ గా యోగేంద్ర. ఏమిటి? అన్నది చురుగ్గా చూస్తూ తన్మయి. అదే నిన్నే ఇష్టపడ్డాను అనే కొత్త సినిమా రిలీజయిందా అన్నాడు నవ్వుతూ యోగేంద్ర. ఏమో రిలీజ్ చేద్దాం అనుకున్నా తర్వాత వాడికి ఏదో రోగం వచ్చి పోయాడట అంటూ కోపంగా మెట్లు దిగేసింది తన్మయి. అప్పుడే పైకి వస్తున్న శాన్వి హాయ్ తన్మయి అంటూ పలకరించింది. ఆ బందర్ లడ్డూకి పెళ్లి జరిగింది. ఇక ఈ మైసూర్ పాక్ కి చేయాలి. మధ్యలో నేనెందుకు ఇంగువ మొహం వేసుకుని అని రాని తిట్లు తెచ్చుకుంటూ ఉన్నది మనసులో తన్మయి. ఎందుకలా ఉన్నావ్ తన్మయి? అన్నది శాన్వి. ఏమీ లేదు నేను వెళ్తున్నాను అన్నది తన్మయి. మీకు మంచి మాట చెప్పాలి రండి. అన్నయ్యా సంబంధం కుదిరిపోయింది అంటూ పైకి వెళ్ళి యోగేంద్రతో చెబుతున్న శాన్వి మాటలకు మెట్ల దగ్గర నిలబడి వింటూ ఉన్నది తన్మయి. అమ్మో నిజమే అనుకుంటా యోగేంద్ర చెప్పింది అనుకుని వింటూ ఉంది తన్మయి. ఏమిటి శాన్వి అంటున్నావ్ అని అడిగాడు యోగేంద్ర. నువ్వు బాగా నచ్చావంట. కోట్లకు అధిపతి. ఒక్కతే కూతురు అంట. ఈ విషయంలో నిన్ను ఒప్పించమని నాన్నని అమ్మ బ్రతిమాలుతూ ఉంది అన్నయ్యా అని నవ్వుతూ చెప్పింది శాన్వి. నువ్వు డాక్టర్ అయితే ఫారిన్ కంట్రీస్ పంపించి అబ్బో మీ కాబోయే మామగారు చాలా చెప్పారంట. అమ్మ ఒక్కటే గోల అని నవ్వుతూ చెబుతున్న శాన్వి మాటలకు ఉక్రోషంతో కళ్ళలో నీళ్లు వచ్చాయి తన్మయికి. తన్మయి కిందికి వెళ్ళిపోయిందా? అన్నాడు యోగేంద్ర. ఎందుకు? తను ఒకలా అనిపించింది నాకు అన్నది శాన్వి. నవ్వేశాడు యోగేంద్ర. ఏమిటి అన్నయ్యా? జీవితంలో చాలా మంచి ఆఫర్ వచ్చింది. నీకు కొత్త ఇల్లు కలిసివచ్చి మంచి అవకాశాలు వచ్చేస్తున్నాయి అంటూ నవ్వింది శాన్వి. మనసుకు నచ్చంది ఎంత గొప్పదైనా అదృష్టం ఎలా అవుతుంది శాన్వీ? అంటున్న యోగేంద్ర మాటలకు మెట్లు దిగిపోతున్న తన్మయి అలా నిలబడిపోయింది.
ఏంటి అన్నయ్యా నువ్వు అంటున్నది అన్నది శాన్వి. ఏదైనా మనసుకు నచ్చిన విషయమే గొప్పది అవుతుంది నా దృష్టిలో. డబ్బుతోనో మరింకో పరపతితోనో హోదాలతో ఆ ఆనందం రాదు శాన్వీ. ఈరోజు అక్క వెళ్ళిన పరిస్థితి చాలా మంచిది. ఎందుకంటే ఆ ఇంట్లో అంత డబ్బుతో పాటు ప్రేమ కూడా ఉచితం అని నవ్వేశాడు యోగేంద్ర. అబ్బా నీ మనసులో మాట ఏదో చెప్పవయ్యా బాబూ, నిలబడలేక కాళ్ళు నొప్పులు పెడుతున్నాయి అని అక్కడే కూర్చుంది తన్మయి. అంటే నీ మనసుకు ఎవరైనా నచ్చారా అన్నయ్యా అంటూ నవ్వుతూ అడిగింది శాన్వి. పక్కకు వచ్చి మెట్ల మీద కూర్చున్న తన్మయిని గమనించిన యోగేంద్ర అలా కాదు శాన్వి. అక్క లావుగా ఉంది అని కొన్ని సంబంధాలు తప్పిపోయాయి. నువ్వేమో సన్నగా ఉన్నావ్ అంటున్నారు. వీటికే ఎన్ని సమస్యలు పాపం. ఇంకా లోపాలు ఉన్న అమ్మాయిలని ఎవరు చేసుకుంటారు? అటువంటి వారికి ఒక్కరికైనా పెళ్ళి అయితే మంచిది కదా అన్నాడు మనసులో నవ్వుకుంటూ యోగేంద్ర. నాకస్సలు అర్థం కావటం లేదు అన్నయ్యా. ఏమిటి నీ గోల అన్నది శాన్వి అక్కడే కూర్చొని. ఏమీ లేదమ్మా అలా కొంచెం నచ్చక పెళ్ళిళ్ళు కాని అలాంటి లోపాలు ఉన్న ఒక అమ్మాయికి నేను అవకాశం ఇవ్వాలి అనుకుంటున్నాను అన్నాడు యోగేంద్ర. ఏడ్చినట్టుంది. అందుకని ప్రేమించిన నన్ను కాదని ఎవరో ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుని నువ్వు త్యాగశీలునివిగా చరిత్రలో నిలిచిపో నాయనా అని అనుకుంటూ కిందికి దిగింది తన్మయి. నరేష్ రావటంతో కూతుర్ని ఎక్కించుకొని వెళ్ళిపోయారు. డాబా మీద నుండి ఆ విషయాన్ని గమనించాడు యోగేంద్ర. ఏంటి తన్మయి అలా ఉన్నావ్ అన్నారు నరేష్. ఏమీ లేదు నాన్నా. చాలా బుద్ధిమంతులు అనుకుంటాంగా వాళ్ళు మరీ చాలా గొప్ప బుద్ధిమంతులు అని తెలుసుకున్నాను అన్నది కోపంగా తన్మయి. ఏమిటి నా బంగారు తల్లి అలిగింది అంటూ నవ్వుతూ ఉన్నారు నరేష్. నీకు అలాగే ఉంటుంది నాన్నా. నేను చెప్పినా ఏమీ నమ్మవు అంటున్న కూతురు వైపు ఆశ్చర్యంగా చూస్తున్నారు నరేష్. మిగిలిన కథ నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. If you like this video please like, share and subscribe to my YouTube channel. Thank you.